హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో చాలా రోజుల నుంచి వీడియోస్ పెట్టట్లేదు, 2-3 డేస్ నుంచి. సో ఇంకా కొంచెం ఈ బిజినెస్ వల్ల స్టార్ట్ చేశాను కదా, దానివల్ల నేను కొంచెం అదే బిజీలో ఉన్నాను. అందుకే వీడియోస్ సరిగ్గా రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాను. ఆల్మోస్ట్ ఆల్ ట్రై చేస్తున్నా కానీ అది అవ్వట్లేదు. అంటే ఏదో ఒక వర్క్ వల్ల, ప్లస్ పాపకి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఆ బిజీలో ఉన్నాను నేను, అందుకే పోస్ట్ చేయలేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు పోస్ట్ ద్వారా మీకు వస్తుంది. సో ఈరోజు అయితే పాప మార్నింగే వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయిన తర్వాత సో లంచ్ బాక్స్ అయితే ఇవ్వలేదు. లంచ్ బాక్స్ కోసం నేను ఇక్కడ బెండకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే టమాటా పచ్చడి కూడా చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. సో అలాగే ప్రిపరేషన్ గురించి కంటిన్యూగా మెయిల్కి మెసేజెస్ వస్తున్నాయి కొందరు, అలాగే మెసేజెస్ కూడా పెడుతున్నారు, అక్క ప్రిపరేషన్ ఏమైంది, ఎట్లుంది, చదవట్లేరా మీరు, ఏమైంది అని చెప్పేసి. నేను ప్రీవియస్ వీడియోలో మీకు ఆల్రెడీ చెప్పేశాను ఇట్లుంది నాది అని చెప్పేసి. సో అందుకే నేను ఈ బిజీలో కొంచెం నేను దాన్ని జస్ట్ 2 అవర్స్ కంటే ఎక్కువ నాకు టైం దొరకట్లేదు, అందువల్ల నేను ఎక్కువ చదవలేకపోతున్నా అని. చదివితేనే, ఎక్కువ అవర్స్ చదివితేనే నేను కూడా మీకు వీడియో తీసి ఇట్లా ఉంది అని సిచ్యువేషన్ అని చెప్పగలుగుతాను. అందరూ అంటున్నారు, ఎందుకక్క సడన్గా ఈ డిసిషన్ తీసుకున్నావు నువ్వు, ఇది ఆల్రెడీ నువ్వు ఇంత ప్రిపరేషన్ చేసుకొని నువ్వు ఇట్లా చేసుకొని ఎందుకు ఇట్లా వెళ్ళిపోయినావు సడన్గా అని చెప్పేసి. సో అట్లనేం లేదు, అంటే దసరా సీజన్ కదా, సీజన్ ముందర మనం నేను అనుకున్నది క్లాతింగ్ బిజినెస్, నాకు తెలిసిందైతే అదొక్కటే. సో దాంట్లో నేను రీచ్ అవ్వాలి అని అంటే నాకు దసరా ముందర అయితేనే నాకు ఓకే, నేను మంచిగా సక్సెస్ అవుతానేమో అని చెప్పేసి అనుకొని నేను దిగినాను దీంట్లో. కానీ నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత లైఫ్లో ఏదైనా సరే సక్సెస్ అనేది కానీ, ఒక రూపాయి సంపాదించాలన్నా కానీ అంత తొందరగా ఏది మన దగ్గరికి రాదు. దానికి తగ్గ ఎఫర్ట్ మనం పెడితేనే వస్తుంది అనేది మాత్రం నాకు అర్థమైంది. బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత చాలామంది మనము యూట్యూబ్లలో చూసి, అమ్మ వీళ్ళు ఇన్ని శారీస్ అమ్ముతులు, వీళ్ళు ఇన్ని డ్రెస్సెస్ అమ్ముతులు, సక్సెస్ అవుతులు, మనం కూడా చేస్తే మనం కూడా సక్సెస్ అవుతాం అనుకుంటే, నేను నా ఇచ్చే సజెషన్ అయితే ఇది. అంత తొందరగా ఎవరైతే వాటిని చూసి మోసపోకండి. యూట్యూబ్లలో ఆన్లైన్లో సేలింగ్ అనేది చాలా తక్కువ. నాకు ఆఫ్లైన్లోనే ఓకే, మాకు ఆఫ్లైన్లోనే బాగుంది. సో ఆన్లైన్లో ఎట్లుంటుంది అంటే చూస్తారు బాగుంది అని లైవ్కి వస్తారు, అన్నీ ఓకే, కానీ కొంచెం మనల్ని నమ్మాలి, ఒక జెన్యున్గా మనల్ని ట్రస్ట్ చేయాలి అని అంటే టైం టేకింగ్ పని. సో దానికి మనకు ఓపిక ఉండాలి. ఆ ఓపిక పట్టుకొని ఉంటేనే మనం సక్సెస్ రాగలుగుతాము. ఒకటి ఇంకోటి ఏంటి అని అంటే, ఎక్కువ మొత్తంలో ఇన్వెస్ట్ చేసి షాప్ పెట్టిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో అనేది నాకైతే దీంట్లోకి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ అర్థమైంది. ఇప్పుడు చాలామంది రోజు రాత్రికి నేను లైవ్స్ చూస్తా, వేరే వాళ్ళవి కూడా లైవ్స్ చూసినప్పుడు అనిపిస్తుంది, అరే వీళ్ళు ఇంత లైవ్స్ చేస్తారు, వీళ్ళు ఇంత సంపాదిస్తారు, ఇంక వీళ్ళకి ఇదే పని ఇట్లే ఉంటుంది అని చెప్పేసి అనుకో. మనం ఒక్కరిని అనే ముందు నిజంగా మనము ఆ పని చేసే వరకు దాని యొక్క విలువ మనకు తెలియదు. నిజం చెప్తున్నా, యూట్యూబ్లలో చేసే వాళ్ళది నిజంగా చాలా కష్టపడతారు, 100% ఎఫర్ట్ పెడతారు. 100% ఎఫర్ట్ పెట్టిన తర్వాతనే ఆ ఎఫర్ట్కి తగ్గట్టు రిజల్ట్ వచ్చే వరకు పోరాడుతున్నారు. చాలామంది మహిళలు మాత్రం యూట్యూబ్ అనేది ఒక ప్లాట్ఫామ్గా వితౌట్ ఇన్వెస్ట్మెంట్తో తీసుకొని ఇట్లా ఇది ఒక ప్లాట్ఫామ్ ఎంచుకున్న వాళ్ళు, ఈ విధంగా సక్సెస్ఫుల్ బిజినెస్ నడిపే వాళ్ళు చాలా హ్యాట్సప్, నిజం చెప్తున్నా. ఎందుకంటే నేను మొన్నటి వరకు మామూలుగా మనం డైలీ వ్లాగ్స్ తీసేది, స్టడీ వ్లాగ్స్ తీసేది వేరు, ఒక బిజినెస్ మ్యాన్గా ఉండేది వేరు. నాకు అర్థమయ్యింది ఏంటంటే బిజినెస్ మ్యాన్స్ కానీ, అలాగే ఇప్పుడు మనం ప్రిపరేషన్ చేయాలన్నా కూడా ఒక 6 months 1 year taking తీసుకుంటేనే మనం ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్లో మంచిగా రాయగలుగుతున్నాము. దీంట్లో కూడా సేమ్ ఈక్వల్గా అంతే ఉంటుంది. ఒక 6 మంత్స్ వరకు మనం సక్సెస్ఫుల్ రిజల్ట్ చూపించాలి అని అంటే ఒక 6 మంత్స్ టైం పడుతుందేమో అనేసి నాకు అనిపించింది. నేను అనుకున్నదైతే అంత తొందరగా ఎవరైతే మనం అనుకున్నంత ఈజీగా కాదు. నేనైతే నిజాన్ని చెప్తున్నా, ఈజీగా ఉంటుందిలే, ట్రస్ట్ చేస్తారు, మనకు తెలిసిన వాళ్ళే కదా, మనల్ని ట్రస్ట్ చేస్తారు అని అనుకున్నా, కానీ అంత తొందరగా మనకు తెలిసిన వాళ్ళే ఫస్ట్ ట్రస్ట్ చేయరు. ఇంకోటి దీంట్లో నెగిటివ్ ఏంటి ఉంటుంది అని అంటే, మనం ఎవరినైతే మన వాళ్ళు మనల్ని తీసుకుంటారు, మనల్ని కొంటారు, ఇది ఓకే అని మనం అనుకుంటామో, వాళ్ళు మనల్ని చాలా వరకు వాళ్ళే మనకు హ్యాండ్ ఇస్తారు, తెలిసిన వాళ్ళే మనకు చాలా వరకు హ్యాండ్ ఇస్తారు. సో నాకైతే ఈ నేను స్టార్ట్ చేసిన బిజినెస్లలో ఈ విధంగానైతే నాకు అర్థమైంది. సో మీరు ఎవరన్నా ఏదన్నా చెయ్యాలి అని అనుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి చెయ్యండి, కానీ చేసినాం అంటే దాన్ని వదలొద్దు. ఏదన్నా సక్సెస్ వచ్చే వరకు సాధించాలా అనేది నా కృషి అంతే. నేనైతే అదే అనుకుంటున్నాను, సక్సెస్ వచ్చే వరకు పోరాడతా. ఆ రోజు ఏదో ఒక రోజు, ఇప్పుడు నేను ఇన్ని రోజుల నుంచి నేను ప్రిపరేషన్లో పోరాడుతున్నా, సో ఇన్ని ఇయర్స్ నుంచి పోరాడినా, ఇప్పుడు దీంట్లో కూడా సక్సెస్ వచ్చే వరకు ఒక 1 ఇయర్ కష్టపడతా ఖచ్చితంగా. సో దీంట్లో మీ అందరి ఆదరణ తప్పకుండా ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో మీకు మన కలెక్షన్ నేను ఆల్రెడీ అన్నిట్లలో పోస్ట్ చేస్తున్నాను, నచ్చితే తీసుకోండి ప్లీజ్. ఎందుకంటే చాలామంది బయట ఇప్పుడు వేరే ఆన్లైన్లలో నా సబ్స్క్రైబర్స్ మీ అందరికీ నా గురించి తెలుసు, నేను నా జెన్యూనిటీ ఎలా ఉంది అనేది. సో మీరు నా దగ్గర దగ్గర 1.5 ఇయర్ నుంచి 2 ఇయర్స్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. సో మీ అందరికీ ఆల్మోస్ట్ ఆల్ మన వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకు తెలుసు నేను ఎంత జెన్యూన్గా ఉంటానో, ఏ విధంగా ఉంటానో. సో ఇప్పుడు మీరు నన్ను ఇన్ని రోజులుగా ఈ వీడియోస్లలోనైతే ఎంత నన్ను జెన్యూన్గా ట్రస్ట్గా నమ్మారో, అదే జెన్యున్గా కూడా నేను అదే బిజినెస్లో కూడా అంతే చూపిస్తున్నాను. ఎందుకంటే నాకు క్వాలిటీ ఇంపార్టెంట్, నాకు వచ్చే కస్టమర్ కూడా నాకు అంతే ఇంపార్టెంట్. నా కస్టమరే ఇప్పుడు నాకు గాడ్ అన్నట్టుగా నేను ఫీల్ అవుతున్నాను. సో మీ అందరు కూడా నన్ను చాలా ఈజీగా నమ్మాలని నేను చెప్పట్లేదు. సో మీకు నచ్చితేనే నన్ను నమ్మండి, మన ఐటెం నచ్చితే తీసుకోండి అంతే. ఎందుకంటే నేను జస్ట్ ఫర్ సెలెక్టెడ్ పీసెస్ తీసుకున్నాను, కొన్ని పీసెస్ తీసుకున్నాను, అలాగే మంచి కలెక్షన్ తీసుకొచ్చాము. మామూలుగా మనం రెగ్యులర్గా అందరు తెచ్చే విధంగా కాకుండా సెలెక్టెడ్ పీసెస్తోనే నేను తీసుకొచ్చాను. కమింగ్ టు ప్రిపరేషన్, నా ప్రిపరేషన్ అయితే నేను 2 అవర్స్ కంటే ఎక్కువ చేయట్లేదు, నిజం చెప్తున్నా. సో మీరందరూ అనుకోవచ్చు ఎందుకక్క సడన్గా ఈ డిసిషన్ తీసుకొని వెళ్ళిపోతున్నావు, ఇట్లా చేసుకున్నావు అని చెప్పేసి. కానీ నా situation, that is my situations. So నేను ఇంకా తప్పదు, my situation ఇంకా డిమాండ్స్ అట్లా ఉంది కాబట్టి ప్రజెంట్ ఉన్నది నేను చేస్తున్నాను. సో మీ అందరూ అర్థం చేసుకోండి. ఎవరికైనా కొన్ని సిచ్యువేషన్లలో మనకు చేదాడుతుంది అని తెలిసినప్పుడు దాన్ని మనం అట్లే వదిలేయలేను నేను, కాబట్టి నేను ఇందులోకి రావాల్సి వచ్చింది. అందుకు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా ముందు ముందు అలాగే స్టడీ వ్లాగ్సే కంటిన్యూ చేయాలా లేదంటే శారీ వ్లాగ్స్ కంటిన్యూ చేయాలా అనేది కూడా మీరు కింద కామెంట్ చేయండి. నా రెగ్యులర్ స్టడీ వ్లాగ్ ఫ్రెండ్స్ అయితే చాలామంది నన్ను మిస్ అవుతున్నారు, ఎందుకు అక్క పెట్టండి స్టడీ వ్లాగ్ పెట్టండి అని చెప్పేసి. మెయిల్స్కి నిజం చెప్తున్నా, జెన్యున్గా చూసే వాళ్ళందరూ మెయిల్కి మెసేజ్ చేస్తే నాకే అనిపించింది, చాలా బాధ అనిపించింది, అందరు నన్ను మిస్ అవుతున్నారు వీళ్ళు అని చెప్పేసి. సో 90% నేనైతే హామీ ఇస్తున్నా, చేయడానికి ప్రయత్నిస్తున్నా. 90% అని చెప్తున్నా. సో 90% నేను ఖచ్చితంగా చేద్దాం అనుకుంటున్నాను, చేస్తాను. సో మిగతా ఒక 10% అయితే చెప్పలేను, ఎందుకంటే ఈ బిజినెస్ ఇప్పుడు దసరా ముందర సిచ్యువేషన్ ఎట్లుంటుందో అనేది చూసుకొని నేను చేస్తాను. సో మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching to everyone. Please subscribe to my channel.